చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని వేణుగోపాల స్వామి ఆలయం వద్ద నుంచి పోలీస్ స్టేషన్ వరకు విద్యార్థులతో సీఐ హనుమంతప్ప, ఏఎస్ఐ మునికృష్ణ పోలీసు సిబ్బందితో కలిసి మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలంటూ ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా సీఐ హనుమంతప్ప మాట్లాడుతూ విద్యార్థి దశలోనే గంజాయి, డ్రగ్స్, మద్యం వంటి మత్తు పదార్థాలు అలవాటుతో జీవితాన్ని విచ్ఛిన్నం చేసుకుంటారని తల్లిదండ్రులు, ప్రాంత ప్రజలు బాధ్యతగా గుర్తించి రహస్య సమాచారాన్ని ఇవ్వాలని కోరారు. ఈ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతామని ఈ సందర్భంగా సీఐ హనుమంతప్ప తెలిపారు.
మొత్తానికి మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఈరోజు అంతర్జా అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగము మరియు అక్రమ రవాణా దినోత్సవాన్ని పురస్కరించుకొని మా చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్వేటి నగరం పట్టణం నందు వేణుగోపాల స్వామి గుడి నుండి పోలీస్ స్టేషన్ వరకు భారీ ఎత్తున విద్యార్థులు వాలంటరీ ఆర్గనైజేషన్స్తో పాటు ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ ర్యాలీ నందు పిల్లలు చిన్న వయసులోనే మత్తు పదార్థాలకు బానిసయి తమ జీవితాలను పాడు చేసుకోరాదని అవగాహన కార్యక్రమం కోసం ఇది నిర్వహించడమైనది. ఇంకా గ్రామాల్లో ఎవరైనా గంజాయి కానీ, మత్తు పదార్థాలు కానీ, డ్రగ్స్ కానీ ఇట్లావి అమ్మినా, అక్రమ రవాణా చేసినా అటువంటి నేరస్తుల్ని పోలీసు వారికి రహస్య సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళపైన కఠిన చర్య తీసుకొని ఎక్కడ కూడా గంజాయి అనేది లేకుండా చేయాలనేదే.